హాయ్ అండి, ఈరోజు ఎగ్గు టమాటో కర్రీ వండుతా. ఫస్ట్ అయితే ఎగ్ ఫ్రై చేస్తా. ఆయిల్ వేడైనాక ఎగ్ అయితే ఇందులో కొట్టి పోసుకోవాలి. నేనైతే ఒక అర డజను ఎగ్ వండుతాను. అర డజన్ అయితే ఎగ్స్ అయితే ఇందులో పలుగొట్టిన ఇప్పుడు ఇదైతే ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇది ఫ్రై చేసుకోవాలి. కొంచెం మూత వేసుకున్నప్పుడే ఇది మంచిగా ఫ్రై అవుతుంది. ఇట్లా కావాలి. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మనం అట్టిగా కొట్టి పోసుకున్న దానికన్నా మంచి టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. మొత్తం ఇట్లా ఫ్రై కావాలి. లేకుంటే కొంచెం ఫ్రై అయినాక మనం పక్కకు పెట్టినామనుకోండి నీసు నీసు స్మెల్ వస్తుంది. అందుకే ఇట్లా మొత్తం ఈ ఎగ్ ఇట్లా ఫ్రై అయి ఉంటే మంచిగా ఉంటుంది. ఇక చూడండి, ఇట్లా ఇట్లా ఉండాలి. ఇట్లుంటే మంచిగా ఉంటుంది.
ఈ ఇప్పుడు ఎగ్గు ఫ్రై అయినట్టే తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకా కూర వండుతా. నేను వండేది కూర హాఫ్ కేజీ టమాటో, అర డజను ఎగ్స్. అందుకే ఒక రెండు స్పూన్లు వేసిన ఈ స్పూన్ తోటి సరిపోద్ది ఆయిల్. ఎగ్లెస్ తీసుకున్నాం కదా ఎగ్ ఫ్రై చేసినప్పుడు, అది ఇది సరిపోద్ది. ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసిన, మీడియం సైజు ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకున్న, ఇది కూడా వేద్దాము. ఒక పది పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని ఇప్పుడు ఇవి వేపుకుందాం. ఇవి ఇప్పుడు సరిపోని పసుపు కూడా వేసుకోవాలి, సరిపోద్ది. నేను వండేకరికి పచ్చిమిర్చి వేసిందంటే సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే సేదొస్తుంది, సరిపోద్ది. నేను ఒక చెంచాన్నర వేసిన సాల్ట్. నేను వండే కరికి అయితే సరిపోద్ది. ఇది హాఫ్ కేజీ టమాటో, ఆరు ఎగ్స్, ఒక్క చెంచా అల్లము వెల్లుల్లి పేస్టు, ఇది కూడా వేపుకోవాలి. మనం ఇట్లా కలుపుకుంటే ఇది కూడా వేగుతుంది. ఇవన్నీ కూడా వేగాలి మంచిగా, పచ్చి వాసన పోయేదాకా వేగాలి. ఇట్లా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాము. మరీ మాడిపోయేటట్టు వేగుడు అవసరం లేదు, ఈ కలర్కి వచ్చేదాకా వేగితే సరిపోద్ది ఈ కూరకైతే. ఇప్పుడు టమాటా వేసుకుందాము.
ఇది హాఫ్ కేజీ టమాటో. ఇది కూడా కలుపుకోవాలి. టమాటో మెత్తగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇందులో కొంచెము ఇప్పుడు ఎండు కారం వేస్తా. ఇది సరిపోదు, పది పచ్చిమిర్చి వేసిన కదా, పుల్లగా ఉంటుంది ఈ టమాటో కూడా, అందుకే ఎండు కారం సుద్ధ కొంచెం వేస్తా. ఇదిగో ఒక్క చెంచా ఎండు కారం వేస్తున్నా, సరిపోద్ది. పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది, మరీ కారం కాకుండా మరీ పుల్లగా కాకుండా ఉంటుంది, సరిపోద్ది. పది పచ్చిమిర్చి ఒక చెంచా ఎండు కారం వేసిన. ఇదంతా కూడా ఉడకాలి. ఇప్పుడు ఇది కలుపుకుందాము. చూసారు కదా, మనం టమాటో వేసుకున్నాక కొద్దిసేపటికి కలుపుకుంటే ఇట్లా మెత్తగా అవుతుంది. ఇది ఇంకా మెత్తగా కావాలి టమాటో. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాసులో సగం వాటర్ వేసుకుందాము. ఏ కూరల్లో అయినా కొంచెం వాటర్ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మనం వట్టిగానే ఇట్లా ఫ్రై చేసుకోవడమైనా ఉడికించుకోవడమైనా ఉడికించ వండుకున్నాం అనుకోండి, కారం కారం ఉంటుంది, టేస్ట్ ఉండదు. కొంచెం నీళ్ళు వేసుకున్నప్పుడు ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసిన టీ గ్లాసులో సగం వాటర్ వేసిన ఇప్పుడు, ఎందుకంటే ఇదంతా మంచిగా కలిసి ఉడకాలి. ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉడికినాక కొంచెము వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేయించిన ధనియాల పొడి ఏ ఏ పులుపు కూరలైనా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం ధనియాల పొడి వేసిన ఇప్పుడు ఇంకా కూడా ఇది కూడా అంతా కలిసి ఉడకాలి. అంతా కలిసి మంచిగా ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్టే ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్గును, ఇప్పుడు ఈ ఎగ్ ఇందులో వేసుకోవాలి.
ఇది కూడా కొద్దిసేపు ఈ టమాటో కర్రీలో ఉడకాలి. ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. మెల్లగా కలుపుకోవాలి. ఇది కొద్దిసేపు ఉడకాలి ఇందులో. ఇది కూడా కొద్దిసేపు ఉడికితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా ఈ కర్రీలో కొద్దిసేపు ఉడకాలి. ఉడికినప్పుడే టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మనము ఇట్లా వేసుకొని అట్లా అది స్టవ్ ఆపేసుకోవద్దు, ఎందుకంటే ఉడకాలి. చూడడానికి కాదు, తినడానికి కూడా మంచిగా ఉండాలి. ఇట్లా పచ్చ పచ్చగా కనబడాలని చూడడానికి వేసుకొని అయితే స్టవ్ ఆపేసుకోవద్దు. ఇది కొద్దిసేపు ఇంకా ఉడకాలి. సూపు లేకుండా ఈ టమాటాలో ఉడకాలి. అప్పుడే టేస్ట్గా కమ్మగా మంచిగా ఉంటుందండి. మీరు ఇంతవరకు అయితే ఇట్లా వండుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే వండుకోండి. వండుకొని అయితే టేస్ట్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి మాకు. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. కొంచెమే ఇంత వేసుకుంటే మనకు సరిపోనన్నం తినచ్చు, అంత కమ్మగా ఉంటుంది. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చూడడానికే ఇంత మంచిగా ఉంది కదా, తినడానికైతే ఇంకా కమ్మగా ఉంటుందండి. చూస్తేనే నీళ్ళు అయితే నోట్లో ఊరుతున్నాయి. ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలి. చూసిర్రు కదా, ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇట్లా దగ్గర ఉడకాలి టమాటో, సూపు లేకుండా ఇట్లా ఉడికితే సరిపోద్ది. చూసిర్రు కదా, చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి ఇట్లా వండుకుంటే. ఈ టమాటో ఎగ్ అయితే వండడం అయిపోయింది. మా వంట కనుక నచ్చినట్టయితే మీరు ఒక్క లైక్ చేయండి, నచ్చితేనే చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి, నచ్చితేనే. చూస్తారు కదా మీరు ఈ వీడియో అయితే మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా చూడండి, నేను ఎట్లా వండినో మీకు తెలుస్తుంది, చూసినప్పుడే తెలుస్తుందండి చివరి దాకా. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ కలుద్దాము వంటతో, ఇంకో వంటతో.